Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది
ghatkesar మున్సిపాలిటీ మహిళా సంఘంలో esi ఆధ్వర్యంలో నేడు ఉచిత ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన వారికి బీపీ, షుగర్ వంటి రక్త పరీక్షలు మరియు నేత్ర పరీక్షలు కూడా చేశారు. అనంతరం ఉచిత మందుల పంపిణీ చేశారు. కార్యక్రమంలో డాక్టర్ ప్రియాంక మీడియాతో మాట్లాడుతూ వర్షాకాల ప్రభావంతో ఎంతోమందికి దగ్గు, జ్వరం, డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా వైద్యులను సంప్రదించాలన్నారు.
మేము esi సనత్ నగర్ నుంచి వచ్చాం. ఇప్పుడు మెడికల్ క్యాంపులు జరుగుతున్నాయి. ఆగస్ట్ ట్వంటీ ఎయిత్ నుంచి september nineteenth వరకు రోజు జరుగుతున్నాయి. ఆల్రెడీ మూడు రోజులు క్యాంప్ అయిందండి. ఈరోజు ఇక్కడ ghatkesar మున్సిపాలిటీకి వచ్చాము. ఇప్పటివరకు వచ్చిన కేసులు చాలామంది మున్సిపల్ ఆఫీస్లోని జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఇలాంటి వాటితో వచ్చారు. కొంతమందికి జలుబు, దగ్గు, జ్వరం అవన్నీ ఉన్నాయి. జనరల్ వర్షాకాలం కాబట్టి దోమలు ఎక్కువ ఉంటాయి. దానివల్ల డెంగ్యూ, మలేరియా, ఫైలేరియా ఇలాంటివి ఉంటాయి. దానికోసం గవర్నమెంట్ కొన్ని ప్రోగ్రాంలు కూడా కండక్ట్ చేస్తుంది. మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అని ఫైలేరియా అది తగ్గించడానికి.
దోమల నుంచి జాగ్రత్తగా ఉంటే మలేరియా, డెంగ్యూ రాకుండా మనం చూసుకోవచ్చు. అండ్ వర్షాకాలం కాబట్టి ఎక్కువ దగ్గు, జలుబు, జ్వరం ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయండి జనాలు. చాలామంది పేషెంట్లు మేము వాళ్ళనే ఎక్కువ చూస్తున్నాం. అండ్ మేము esi నుంచి వచ్చాం కాబట్టి ఎక్కువ ఇండస్ట్రీస్కి వెళ్తాం మెడికల్ క్యాంప్స్ వాటికి. ఇండస్ట్రీలో వర్కర్స్ అంటే ఎక్కువ joint pain, back pain, shoulder pain ఈ కంప్లైంట్స్ వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. అండ్ బీపీ, షుగర్ అనేది అది కామన్గా చాలామందికి వయసుతో పాటు వస్తుంది. అండ్ ఆడవాళ్ళందరిలోని రక్తం శాతం బాగా తక్కువ ఉంది. ఎందుకంటే మేము ఇక్కడ షుగర్ టెస్ట్, రక్తం శాతం అది చూస్తున్నాం, టెస్టులు చేస్తున్నాము. ఆల్మోస్ట్ ఆడవాళ్ళందరిలో తక్కువ ఉంది, మగవాళ్ళు సగం వరకు తక్కువ ఉంది బాగా. సో దానికి మేము మందులు రాస్తున్నాం. అండ్ esi నుంచి మెడిసిన్స్ అవి ఇచ్చారు, ఓఆర్ఎస్ ఇంకా బేసిక్ మెడికేషన్ అని అవన్నీ కూడా ఇస్తున్నాము పేషెంట్. ఇది అది.
Thanks for watching. Please like, share, subscribe.